ఎస్, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని గాంధీనగర్ అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్ ని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు సందర్శించారు. ఈ సందర్భంగా విద్యార్థులు విస్తుపోయే విషయాలను ఆయన దృష్టికి తెచ్చారు. సైన్స్ టీచర్ రాజేందర్ మంచినీళ్లలో గడ్డి మందు కలిపాడని, దీంతో ఆ కలుషిత నీళ్లు తాగి పలువురు విద్యార్థులు అస్వస్థకు గురయ్యారని తెలిపారు. ఆ ఉపాధ్యాయుడు కొద్ది రోజుల నుంచి తమను నానా రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నాడని విద్యార్థులు ఎమ్మెల్యేకి ఫిర్యాదు చేశారు. ఇక స్కూల్లోని ముగ్గురు టీచర్ల మధ్య తరచూ గొడవలు జరుగుతున్నాయని, ఆ కోపాన్ని రాజేందర్ తమపై చూపిస్తున్నాడని విద్యార్థులు వాపోయారు. మంచినీళ్లలో కలిపిన మందుకు సంబంధించిన సీసాను దుప్పట్లలో దాచాడని, అది తమకు దొరికినట్లు విద్యార్థులు వెల్లడించారు. తనపై అనుమానం రాకుండా ఉండేందుకు టీచర్ ఆ మందును దుప్పట్లపైన కూడా చల్లాడని వివరించారు. నీళ్లలో మందు కలిపిన విషయాన్ని ఎవరికైనా చెప్తే కొడతానని ఉపాధ్యాయుడు బెదిరించాడని విద్యార్థులు పేర్కొన్నారు.
పిల్లల్ని కొట్టేదా ఎప్పుడన్నా? ఆ? కొట్టేదా?
ఇక అస్వస్థత గురైన విద్యార్థులతో పాటే టీచర్ కూడా హాస్పిటల్లో చేరి చికిత్స పొందుతున్నాడని విద్యార్థులు వెల్లడించారు. ఎవరికీ డౌట్ రాకుండా ఉండేందుకే ఇలా నాటకం ఆడుతున్నాడని ఆరోపించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులను పరామర్శించిన ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు వెంట కలెక్టర్ రాహుల్ శర్మ, ఎస్పీ కిరణ్ ఖారే ఉన్నారు. విద్యార్థుల ఫిర్యాదు నేపథ్యంలో సంబంధిత ఉపాధ్యాయులపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అధికారులను ఆదేశించారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ ఫోన్లలో అందిస్తారు. ఎస్ ప్రశాంత్.
ఇద్దరు ఉపాధ్యాయుల మధ్య గొడవ, పదకొండు మంది విద్యార్థుల ప్రాణాల మీదకి వచ్చిన ఘటన భూపా Jayashankar Bhupalpally జిల్లా కేంద్రంలోని గాంధీనగర్ అర్బన్ రెసిడెన్షియల్ పాఠశాలలో చోటు చేసుకుంది. నిన్న పదకొండు మంది విద్యార్థులు ఆ మంచినీళ్లు తాగి అస్వస్థకు గురయ్యారన్న ఘటన పైన వెంటనే స్పందించిన ఎమ్మెల్యే ఈ రోజు ఉదయం పాఠశాలకు వెళ్లి పాఠశాల పరిసరాలతో పాటు అక్కడ జరిగిన వాస్తవాలను తెలుసుకున్నారు. ఈ నేపథ్యంలో విస్తుపోయే విషయాలు విద్యార్థులు చెప్పడంతో వెంటనే ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేస్తూ కలెక్టర్ను, స్థానిక ఎస్పీని ఘటనా స్థలానికి పిలిపించి జరిగిన ఘటనకు సంబంధించిన బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆదేశించారు. ఈ ఘటన విన్న తర్వాత కలెక్టర్, ఎస్పీ కూడా నిర్ఘాంతపోయిన పరిస్థితి. అటు ఇద్దరు ఉపాధ్యాయుల మధ్య గొడవ కాస్త విద్యార్థులు అటు మంచినీళ్ల కోసము తాగేటువంటి కాలకృత్యాల కోసం వాడేటువంటి వాటర్ ట్యాంకులో పత్తికి కొట్టేటువంటి మోనోక్రోటోపాస్ మందును, ఆ పురుగుల మందును అందులో కలిపాడు. ఆ చేతులు కడుక్కొని ఆ మంచులు తాగినటువంటి విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు. పదకొండు మంది తీవ్ర అస్వస్థకు గురి కావడంతో ఏరియా హాస్పిటల్ కు తరలించారు. ఈ నేపథ్యంలో నిన్నటి నుండి ప్రత్యేక చికిత్స అంది అందిస్తున్నారు. అయితే విద్యార్థుల ప్రాణాపాయ స్థితికి ఎలాంటి ముప్పు లేనప్పటికీ కూడా ఇద్దరు ఉపాధ్యాయులు వాళ్ళ ఇద్దరి మధ్య ఉన్న గొడవను విద్యార్థుల ప్రాణాలను తీసేందుకు ఒడిగట్టిన ఘటన చోటు చేసుకుంది. వెంటనే ఆ ఉపాధ్యాయులను కూడా సస్పెండ్ చేయడమే కాకుండా వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని అటు విద్యార్థులు చెప్పారు. అయితే ఈ ఘటనకు సంబంధించి నిన్న పదకొండు మంది అస్వస్థకు గురైన వెంటనే విద్యార్థులకు డౌట్ వచ్చి అటు బట్టల పైన సేమ్ మందు వాసన వస్తుందని అన్ని చెక్ చేయగా మోనో కోటోపాస్ సంబంధించినటువంటి పురుగుల మందు ఆ పత్తికి అదేవిధంగా పంటలకు పిచికారీ చేసేటువంటి మందు డబ్బాను విద్యార్థులు గుర్తి గుర్తించారు.
Right
ఆ విద్యార్థులు గుర్తించిన డబ్బాను ఈ రోజు ఎమ్మెల్యే వచ్చిన సందర్భంగా అవన్నీ కూడా చూపించడమే కాకుండా మందు డబ్బాను కూడా వేయడంతో వెంటనే టెస్టింగ్ కు పంపించాడు. ఈ ఘటనకు సంబంధించినటువంటి బాధ్యులైన ఉపాధ్యాయుడిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి కలెక్టర్ కును ఆ జిల్లా ఎస్పీకి ఆదేశాలు జారీ చేశాడు.
right
అనంతరము అక్కడికి వెళ్లి విద్యార్థులను ఉపాధ్యాయులకు జరిగేటువంటి చికిత్సకు సంబంధించి ఆ ఆరాధించాడు. మిగతా ఉపాధ్యాయులు కూడా చికిత్స పొందుతున్న ఘటన చోటు చేసుకుంది.
okay right
Sunil Soni.
right thank you Prashanth.